హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి house అయితే చూడబోతున్నాం అండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. మీరు house చూడొచ్చండి. జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. ఇది చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది. జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. ఇది బిల్డింగ్ కూడా చాలా బాగుందండి. లొకేషన్ వచ్చేసి రాజరాజేశ్వరిపేట అండి, విజయవాడ. రాజరాజేశ్వరిపేట విజయవాడ అండి. ఇది నియర్ ఎస్ఎస్ఆర్ హై స్కూల్ దగ్గర ఉంటుందండి house. మొత్తం వచ్చేసి రెండు వందల రెండు స్క్వేర్ యార్డ్స్ అండి. వెస్ట్ ఫేస్ రెండు వందల రెండు స్క్వేర్ యార్డ్స్ అండి. వెస్ట్ ఫేస్లో వస్తుంది house అయితే. చాలా బాగుందండి house మనకి చూడొచ్చు. ఎలివేషన్ కూడా చాలా బాగుందండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి ఒక కోటి పదిహేను లక్షలండి. కోటి పదిహేను లక్షలండి. చూడొచ్చు, చాలా బాగుందండి house కూడా. సో ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. ఎక్కువ టైం లేదు, మీరు వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.